Hi, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అన్ని పనులు అయిపోయాయండి. మధ్యాహ్నం భోజనంలోకి దోసకాయలు ఉన్నాయండి ఇంట్లో. పిల్లలకేమో ఫ్రైడ్ రైస్లా చేసి కట్టాను అనమాట. మాకేమో ఇప్పుడు చారు చేసి అన్నం వండేసాను. మీకు దోసకాయలు ఉంటేనేమో దోసకాయ పచ్చడి చేసి చూపిద్దామనేసి ఈరోజు వీడియో అండి ఇది. దోసకాయ పచ్చడి ఎలా నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిద్దామనేసి ఈరోజు ఈ వీడియో చేశానండి. అందులోని ఈ వీడియోలోని నా గురించి కూడా నేను కొంచెం చెప్దామనేసి అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నా గురించి వీడియోలో ఏ వీడియోలోని కూడా చెప్పలేదు కదండి. నేను మన ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేసుకుందామనేసి నేను ఈ వీడియోలో వంట చేసుకుంటూ పచ్చడి చేసి మీకు చూపిస్తూ నేను నా పరిచయాన్ని మీకు చేసుకుంటానండి. ఎవరికైనా నా గురించి తెలుసుకోవాలనుకున్నట్టయితే ఈ వీడియో చూడండి. అదేనండి, ఇప్పుడు దోసకాయకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ముందు చూడండి దోసకాయకి కావాల్సిన పదార్థాలు. ఇంకోనండి, పీల్ తీసి పెట్టుకున్నాను దోసకాయలు దోసకాయలు ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు అండి ఇవి, నువ్వులు, కరివేపాకు, చింతపండు అండి వాటర్ పోసుకుని నానబెట్టుకున్నాను చింతపండు, కొంచెం పలుకులన్నీ, పల్లీలు పల్లీలు కొంచెం ఉల్లిపాయలు ముక్కలు చేసుకున్నానండి. ఒకటే ఉల్లిపాయ కొంచెం ముక్కలా కోసుకొని పెట్టుకున్నాను, అంతేనండి. ఇవేనండి. ఆయిల్ కావాలి కొంచెమేనండి ఆయిల్. ఆయిల్ చూపించలేదు, వేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇవేనండి. కొంచెం దోసకాయలని ఇప్పుడు కోసుకొని ముక్కల్ని ముక్కలు ఎలాగా కోసుకుంటారో కోసుకొని ఈ దోసకాయలని ఏవైనానండి, ఏ దోసకాయలైనా సరే కొన్ని దోసకాయలు చేదు ఉంటాయి అన్నమాట, అవి మనం కొంచెం చూసుకోవాలి. నేనైతే పిక్కతో పాటు పచ్చడి చేస్తానండి. చాలామంది పిక్క తీసేసి పచ్చడి చేస్తారు, కొంతమంది పచ్చిగా పచ్చడి చేస్తారు. నేనైతే కొంచెం వేపుకొని పచ్చడి చేస్తానండి. ఇప్పుడు దోసకాయ కట్ చేసి చూపిస్తాను ఉండండి, చూడండి. ఇంకోనండి దోసకాయలు కట్ చేసి చూపిస్తాను. ఇంకనే పీల్ తీసుకున్నాను నేను. ఇంకనే కొంచెం చిన్న ముక్క తిని చూడాలండి. ఇంకనే ఇలా బాగానే ఉందండి, చేతికి ఏం లేదు. ఇంకనే ఇలా కట్ చేసుకోవడమే. కొంచెం పెద్ద ముక్కలైనా పర్లేదండి, ఏమవ్వదు, మగ్గిపోతాయి అన్నమాట. ఇవి ఇదే కదండి, మగ్గిపోద్ది, పర్లేదు. ఇంకానండి కట్ చేసేసుకున్నాను. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలన్నా ఆయిల్లో వేసి కొంచెం మగ్గబెడతాం కదా, పర్వాలేదు మగ్గిపోతాయి, దోసకాయలే కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నానండి, స్టవ్ మీద ప్యాన్ ఉంది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అన్ని ఆయిల్ పోస్తాను. ముందుగా అండి దోసకాయలు కాకన్నా ఇంకోనండి ఆయిల్ పెట్టాను స్టవ్ మీద. స్టవ్ వెలిగించి కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. ముందుగా పలుకులు వేసుకోవాలండి. పలుకులు బాగా వేగాలన్నమాట, అందుకని వేసి ముందు పలుకులు వేసుకోవాలి. ఇంకండి పలుకులు కొంచెం పలుకులు వేగిన తర్వాత కొంచెం వేగాలండి. పలుకులు వేగుతున్నప్పుడు ఇంకండి ఎండుమిర్చి, ఇవి పొట్టు మిరపకాయలు అంటారండి, బాగుంటాయి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే కొంచెం కారంగా ఉంటాయండి. ఇంకన్నా ఆరు తీసుకున్నాను. ఇంకండి ఇలా తుంచేస్తే బాగా వేగుతాయి. ఎండుమిరపకాయలు పల్లీలు బాగా వేగాలండి. కరివేపాకు పోపుకి వేస్తారండి, కానీ నేను పచ్చడిలో కూడా వేస్తాను. గ్రైండర్ చే చేయడానికండి ఇది కరివేపాకు. కరివేపాకు గ్రైండ్ చేయడానికే కొంచెం బాగుంటుందండి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే. ఇంకండి ఎల్లుల్లిపాయలు ఇంకొకటి వేసుకుని వేపేసుకోవడమేనండి. ఇవి వేగిపోవాలి బాగా, కొంచెం బాగా వేగాలి. ఇంకండి ఇప్పుడు నువ్వులండి, ఇంకా నువ్వులు అవి వేగిపోయాయండి. నువ్వులు ఇవి మా ఇంట్లో పండినవండి అవి, అందుకని కొంచెం అలా ఉన్నాయి. మాకు నువ్వులాంటి పండుతాయండి, అమ్మ పంపుతారు. అండి ఒక్క నిమిషం వేగాలి నువ్వులు చట్పట్లు ఆడే వరకు. ఇంకానండి వేగిపోయాయి పలుకులు, నువ్వులు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇంకా దోసకాయ ముక్కలు బాగా మగ్గుతాయండి. ఇప్పుడు ఏమండి సాల్ట్ చూపించడం మర్చిపోయాను, ఏమనుకోవద్దు. ఇంకండి ముక్కలకు సరిపడా కొంచెం సాల్ట్, సరిపోకపోతే అప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు మిక్సీ వేసుకునేటప్పుడు అప్పుడు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం మేము కొంచెం తక్కువే తింటామండి. కలుపుకోవాలి.
ఇంకానండి కలుపుకున్నాను. కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. అలా ఏగుతుంటాయి. మూత పెడతానండి, కొంచెం ఏగుతాయి. ఇకనండి దోసకాయ ఇక్కడ మగ్గుతుందండి. నేను చెప్పాను కదా నా గురించి నేను కొంచెం చెప్తానండి అనేసి ఇప్పుడు చెప్తానండి. నా పేరు ఉషా అండి. మా వారి పేరు వెంకటరమణ అండి. మా నాకు ఇద్దరు ఆడపిల్లలండి. పెద్ద పాప పేరు సిరిశ్రీ, చిన్న పాప పేరు రోహిణి రక్షిత అండి. పెద్ద పాప టెన్త్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్లోకి వెళ్ళిందండి. చిన్న పాప ఏమో సిక్స్త్ క్లాస్ అండి. ఇప్పుడు మాది అసలు రైతండి మాడుగుల దగ్గర కండివరం అండి. కండివరం గ్రామం, చీడికాడ మండలం అండి మాది. మా అమ్మమ్మ వాళ్ళది. అదే అంటే నన్ను మామయ్యకి ఇచ్చారండి, రిలేటివ్ అనమాట. అమ్మాలది అమ్మాలది అయితే అండి దేవరాపల్లి మండలం బోయిలకింతాడ గ్రామం అండి అమ్మ వాళ్ళది. మేమైతే అండి మా ఊరు నుంచి ఇక్కడ మేము ఉండేది వేరే దగ్గర అనమాట. పెందుర్తి లక్ష్మీనగర్ అండి మేము ఉండేది. పెందుర్తి మండలం, పెందుర్తి గ్రామం, అందులో ఒక కాలనీ అనమాట మేము ఉండేది. లక్ష్మీనగర్ అనమాట మేము ఉండేది. మేము రీసెంట్గా అపార్ట్మెంట్ తీసుకున్నామండి. గృహప్రవేశం మొన్న అయ్యింది, ఎనిమిది నెలలు అయిందండి, అంతేనండి. దానికోసం ఇంక ఇంతేనండి. ఇంతవరకు నేను కొంచెం చెప్పాను ఈరోజు నా గురించి. నేను ఇప్పటివరకు ఏం చెప్పుకోలేదు కదా, అందుకోసమని. మా వారు పని పని రీత్యా మేము మా వారు చేసే వృత్తిరీత్యా మేము ఇక్కడికి వచ్చామండి. మాదైతే చీడికాడ మండలం, కండివరం గ్రామం అండి మాది. అంత అలా అనేసి అంత పల్లెటూరు ఏమీ కాదు, అలా అని రిచ్ కూడా కాదండి, బాగానే పర్వాలేదు. అక్కడ అందరూ ఉన్నారు. కానీ మేము బాబు బావగారు అబ్బాయి నా దగ్గరే ఉంటాడండి. బాబు, ఇద్దరు పిల్లలు, నేను, మా వారు ఇక్కడ ఉంటాం పెందుర్తిలో. మేము ఉండే ఏరియా పెందుర్తి అండి. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. ఇప్పటి వరకు నేను నా గురించి ఏం చెప్పలేదు కదా, అందుకనేసి నేను చెప్పాను. ముందు ముందు వీడియోలో కొంచెం కొంచెం చెప్తానండి నా గురించి. అయితే ఈరోజు ఇదేనండి. దోసకాయ ఫ్రై అయిపోయింది, చూపిస్తాను చూడండి. ఇంకేనండి బాగా ఫ్రై అయిపోయింది. కొంచెం చూడండి, దోసకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి వాటర్తో, అది కూడా వేసి కొంచెం ఒక్క నిమిషం రెండు నిమిషాలు మగ్గాలండి. మగ్గ మగ్గిన తర్వాత చల్లారిపోగానే మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకున్న తర్వాత మళ్ళీ పోపు పెట్టుకోవాలండి, మీకు చూపిస్తాను. ఇంకోనండి చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను కదా, వాటర్తో పాటు పోసేసుకోవడమే. అండి పోసుకొని ఒక రెండు నిమిషాలు కొంచెం మగ్గాలండి. మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ చేసుకోవడమేనండి.
ఇంకోనండి గ్రైండర్ వేసాను చూడండి. మరీ మెత్తగా నలిగిపోకూడదండి, కొంచెం మెదిగి మెదగలైనట్టే ఉండాలన్నమాట. కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఇందులో ఇందాక నేను ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉంచుకున్నాను కదండి, వాటిని మళ్ళీ ఇందులో వేసుకోవాలండి. పచ్చివే వేసుకోవాలండి, చూపిస్తాను. ఇంకోనండి ఉల్లిపాయలు పచ్చివే ఇందులో వేసేసుకోవడమే. నచ్చిన వాళ్ళు అయితే ఇవి మానేయొచ్చండి. మా వారికి చాలా ఇష్టం అండి, ఉల్లిపాయలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనేసి అంటారు. ఇంకండి ఇలాగ కొంచెం కలిపి ఒక్కసారి మిక్సీ పట్టాలండి. ఒక్కసారి ఒకసారి ఇలా అనేసి తీసేయడమేనండి. ఇంకోనండి మిక్సీ వేసాను, ఒక్కసారి ఇలా అన్నానండి. ఇంకండి చూడండి, ఇంకండి ఉల్లిపాయలు ఇంకా ఉల్లిపాయలాగా ఉన్నాయన్నమాట. కొంచెం ఒక్కసారి అంతే. ఇంకండి ఉల్లిపాయలాగా ఉన్నాయి. ఇంకా దీనికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకుందాం. ఇంకానండి స్టవ్ పే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసానండి. ఇప్పుడు పోపు కావాల్సినవి చూపిస్తాను చూడండి. ఇంకానండి తయారు చేసి ఉంచాను. ఇంకానండి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అండి. ఇవేనండి పోపు కావాల్సినవి. ఇప్పుడు ప్యాన్లో వేసుకుందామండి అన్నీ కలిపి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కొంచెమే పోసానండి, ఒక్క స్పూన్ ఆయిల్ అంతే. ఎందుకంటే ఆల్రెడీ ఇందాక పోసాం కదా. ఆయిల్ ఏం పెద్దగా పట్టదండి దీనికి, బాగుంటుంది. అన్నంతో చపాతీతో అయినా బాగుంటుందండి, అట్లతో అయినా బాగుంటుంది, దోశలతో అయితే ఇంకా బాగుంటుంది. అన్నం అయితే ఇంకా దీంతో కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. కొంతమంది అయితే అండి ముందు అవన్నీ ఉన్నాయి కదా, పలుకులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ తీసాం కదండి, నువ్వులు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ ముందు పొడి కొట్టేసుకుంటారు. పొడి కొట్టేసుకొని ఇవి వేరేగా వేపుకొని దోసకాయలు, చింతపండు వేపుకొని మళ్ళీ వేరే చేసుకుంటారండి. నేనైతే ఇలానే చేసేస్తాను, కానీ చాలా బాగుంటుందండి. కొంచెం నలిగి నలగడంలో ఉంటుంది దోసకాయ. పిక్కలు తీసుకొని కొంతమంది ట్రై చేస్తారు, నేనైతే పిక్కలతో బాగుంటాయండి, దోస పిక్కలు కదా, అందుకోసమని నేను పిక్కలతోనే చేస్తానండి. ఇంకానండి పోపు వేగిపోయింది. ఇప్పుడు పచ్చడి తెచ్చి ఇందులో వేసేసుకోవడమే. ఇంకానండి పోపులో వేసేస్తున్నాను. అంతేనండి, బౌల్లోకి తీసుకుని చూపిస్తాను. ఇంకోనండి పచ్చడి తయారైపోయింది. ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు నలకన్నానే కొంచెం బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి ట్రై చేసిన తర్వాత అప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే Nanna harivillu సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.